హాయ్ అండి, welcome to మా Vantala Express. పుల్లని పుల్లట్టు పంటిగంటగానే అని మనకు ఒక పాట ఉంది కదండి. మనకు ఆ నాలుకకి రుచి బాగా తెలుస్తుందంట. సో ఆ విధంగానే ఉంటాయండి pullatlu, చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా మంచి ఫ్లేవర్తో ఉంటాయి. వేడివేడిగా తింటే మాత్రం చాలా బాగుంటాయి. రెగ్యులర్గా చేసుకునే దోశల కన్నా ఒక్కసారి pullatlu ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. So ముందుగా 1 కప్ వరకు అటుకులు తీసుకున్నానండి. సో ఇప్పుడు అటుకులు మనం నానబెట్టుకోవాలి. సో 2 కప్పుల వరకు పెరుగుతో నానబెట్టుకోండి, పుల్లటి పెరుగుతో నానబెట్టుకోవాలి అటుకుల్ని. అండ్ బియ్యం కూడా సేమ్ 1.5 కప్ వరకు తీసుకోవాలి. 1 కప్ అటుకులకి 1.5 కప్ వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఆ బియ్యాన్ని నీళ్ళతో నానబెట్టండి, అటుకుల్ని పెరుగుతో నానబెట్టండి. అండ్ ఇంకా 1 స్పూన్ వరకు మెంతులు కూడా వేసేసి వీటిని 8 అవర్స్ పాటు నానబెట్టాలి. అటుకుల్ని ఎక్కువసేపు నానబెట్టండి, లేకపోతే మనకు అటుకు అనేది నలగదనమాట. సో ఆ పెరుగంతా దానికి పీల్చుకున్న తర్వాత 8 అవర్స్ అయిపోయిన తర్వాత వీటిని గ్రైండర్లో రుబ్బుకోవాలి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిండిలోని ఏంటంటే ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసేసి దీన్ని మనం ఒక 2 గంటల పాటు వదిలేయాలన్నమాట. వదిలేస్తే ఇంకొంచెం బాగా పుల్లబడుతుంది. సో 2 గంటల తర్వాత నేను జీలకర్ర ఒకటే యాడ్ చేశానండి. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసిన తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాత వీటిని ఈ విధంగా అట్లలాగా వేసుకోవాలి. వీటిని కొంచెం లావుగా కూడా వేసుకోవచ్చు, పలచగా వేసుకున్నా పర్లేదు. కానీ ఈ రకంగానే వస్తాయండి, ఇంకా పలచగా అయితే ఇవి రావన్నమాట. సో ఈ మాత్రం కన్సిస్టెన్సీలోనే వస్తాయి. సో ఒకవి బాగా కాలిపోయిన తర్వాత మాత్రమే రెండు వైపు తిరగేయండి. ముందుగా తిరిగేస్తే మాత్రం విరిగిపోయినట్టు అయిపోతాయి అనమాట. సో ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు తిరిగేసుకుని రెండు వైపులా బాగా కాల్చుకుంటే మనకి pullatlu రెడీ అయిపోతాయి. వీటికి పెనం మీద కొంచెం నూనె వేసేసి రాసేసిన తర్వాత వీటిని వేయండి. వేసిన తర్వాత కూడా చుట్టుపక్కల కూడా నూనె వేయండి. సో ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని వీటిని వేడి వేడిగా ఏ చట్నీతో తిన్నా బాగుంటుందండి, పొడితో తిన్నా బాగుంటుంది. కొబ్బరి పచ్చడి అయితే మంచి కాంబినేషన్ అనమాట. రెగ్యులర్గా చేసే దోశల కన్నా అప్పుడప్పుడు ఈ విధంగా pullatlu వేసుకుంటే బాగుంటుంది, పిల్లలకు కూడా తెలుస్తుంది అనమాట రుచి. ఇప్పుడు నేను చూపించబోయే రెండో రెసిపీ ఏంటంటే మినపట్టు అనమాట. ఇది కూడా ఏంటంటే చాలా కమ్మగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి కూడా ఏంటంటే ఈ కన్సిస్టెన్సీలో వేసుకుంటే బాగుంటాయండి. కొంచెం పలచగా కూడా వేసుకోవచ్చు, బట్ ఈ కన్సిస్టెన్సీ అయితే బెటర్ అనమాట. వీటిని కూడా మనం ఏంటంటే ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతే మనకి బలం కూడా. ఏంటంటే మనం ఏంటంటే ఇందులో మినపప్పు, మనం వాడే మినపప్పు ఏంటంటే తొక్కతో ఉన్న మినపప్పు అనమాట, అందుకని చాలా బలం. సో ఇప్పుడు 1 కప్పు వరకు మినపప్పుని ఈ విధంగా తొక్కతో ఉన్న మినపప్పుని తీసుకోండి. సో ఇప్పుడు దీన్ని మనం నానబెట్టుకోవాలి. నానబెట్టడం ఏంటంటే ఎక్కువసేపు నానాలండి, ఎందుకంటే మామూలు మినపప్పు కాదు కదా మనకి, ఇది వీటికి స్కిన్ కూడా ఉంది కదా, సో అందుకని ఎక్కువసేపు నానాలి. ఒక 9 అవర్స్ 10 అవర్స్ వరకు నానబెట్టండి, లేకపోతే ఓవర్ నైట్ నానబెట్టేసేయండి. సో ఇప్పుడు వీటిని మనం కడుక్కోవాలండి. కడుక్కున్నప్పుడు మనం చేత్తో బాగా వీటిని నొక్కుతూ ఉంటే దానికి ఉన్న స్కిన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనకి చివరికి నీళ్ళు వంపినప్పుడు ఆ లాస్ట్కి వచ్చేస్తుంది. సో అప్పుడు ఆ విధంగా ఆ తొక్కలన్నీ తీసేసేయాలి. దీన్ని ప్రతిసారి ఏంటంటే మనం కడుగుతున్నప్పుడు వాటర్ వేసి కడగాలి, తొక్కలన్నీ పోవడానికి అనమాట. చేత్తో బాగా మనం దాన్ని నొక్కుతూ ఉంటుంటే మనకి ఆ తొక్కలు వచ్చేస్తాయి. అక్కడక్కడ కొంచెం ఉండిపోయినా పర్లేదు. సో ఇప్పుడు దాన్ని మనం రుబ్బుకోవాలి, గ్రైండర్లో రుబ్బుకోవాలి. ఇప్పుడు 1 కప్పు మినప్పప్పు తీసుకున్నాం కదా, సో 2 కప్పుల వరకు ఇడ్లీ రవ్వను మనం నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వని గంట నానబెడితే సరిపోతుంది. సో ఇప్పుడు మినప్పప్పు బాగా చాలా మెత్తగా వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ విధంగా మనం రుబ్బు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా మనం ఏంటంటే వన్ అవర్ నానబెడితే సరిపోతుంది. సో ఈ విధంగా ఇడ్లీ రవ్వలో నీళ్ళంతా వంపేసుకొని దాంట్లోనే కలిపేసుకోవాలి. సో ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఈ ఇడ్లీ రవ్వ అనేది ఆ మినపరుబ్బుతో బాగా కలిసేటంత వరకు కలుపుకోవాలి. బాగా కలపకపోతే అంటే అడుగున ఇడ్లీ రవ్వ ఉండిపోతుంది. సో ఇప్పుడు మొత్తం కలిపేసి దాన్ని వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇది మనకి ఫర్మెంటేషన్ అవ్వాలండి. ఒక 8 అవర్స్ పాటు వదిలేస్తే మనకి ఫర్మెంటేషన్ అయిపోతుంది. ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా మనం pullatlu ఏ విధంగా వేసుకున్నామో ఆ విధంగా పెనం మీద ఆయిల్ వేసేసి ఈ కన్సిస్టెన్సీలో మినపట్టు వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా పలచగా కావస్తే ఇంకొంచెం నేర్పుకోవచ్చు. సో ఇప్పుడు దీని మీద మనం ఉల్లిపాయలు అండ్ కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి నేను వేసాను. మీకు కావాల్సిన క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అవి కూడా వేసేసిన తర్వాత ఒకవైపు బాగా కాలిన తర్వాత మాత్రం రెండో వైపు తిరిగేసుకోండి. సో రెండో వైపు కూడా కాలిన తర్వాత దీన్ని తీసేసి మనం వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అండ్ ఈ పిండితో మనం ఏంటంటే ఇడ్లీలు కూడా పెట్టుకోవచ్చు. మనం తీసుకునే మినపప్పు నార్మల్ మినపప్పు కాదు కదండి, అందుకే ఇవి చాలా బలం అనమాట. ఎప్పుడైనా పిల్లలకి ఈ రకం మినపప్పుతో పెడితే వాళ్ళకి బలం వస్తుంది. వైట్ కలర్ ఎక్కువ వాడద్దు అంటున్నారు కదా, సో ఈ విధంగా తొక్కతో ఉండే మినపప్పుతో చేయండి, ఇడ్లీలైనా సరే మినపట్టు అయినా సరే. ఇది కూడా ఏ చట్నీతో తిన్నా బాగుంటుందండి. అండ్ ఈ రెండు రెసిపీస్ నచ్చితే like, share and subscribe to my channel.